ఉప్పల్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియం వద్ద ఉద్రిక్తత. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఐపీఎల్ టికెట్లను బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటుందని ఆరోపిస్తూ యూత్ కాంగ్రెస్ శ్రేణులు ఉప్పల్ క్రికెట్ స్టేడియం వద్ద ఆందోళన. హెచ్సీఏ అధ్యక్షులు జగన్మోహన్ రావు దిష్టిబొమ్మను దహనం చేసిన యూత్ కాంగ్రెస్ నేతలు. నేడు sun Risers Hyderabad royal challenge బెంగళూరుల మధ్య జరగనున్న మ్యాచ్ ఆందోళన చేస్తున్నటువంటి యూత్ కాంగ్రెస్ నేతలు తక్షణమే హెచ్సీఏ అధ్యక్షులు జగన్మోహన్ రావు రాజీనామా చేయాలంటూ నిరసనలు. యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శివసేన రెడ్డిని, యూత్ కాంగ్రెస్ శ్రేణులను అరెస్ట్ చేసిన రాచకొండ పోలీసులు.
హలో, ఈ మ్యాటర్ మామను పంపించిన, వచ్చినాక వస్తుంది మరి.
సస్పెండ్ చేయాలి, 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 సస్పెండ్ చేయాలి.
ఎదురుగున్నా. దిగు, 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 దిగుతున్నా. సేపు అల్చల్ చేయాలి.
రానా లోగో పెట్టు, రానా రానా అన్నా లోగో పెట్టు.
తీసుకోండి.
Youth Congress జగన్మోహన్ రెడ్డి గారి వెంటనే, జగన్మోహన్ రెడ్డి గారి వెంటనే, దొడ్డిదారిలో టికెట్లు అమ్ముకుంటున్న జగన్మోహన్ రావు వెంటనే, దొడ్డిదారిలో టికెట్లు అమ్ముకుంటున్న జగన్మోహన్ రావు వెంటనే.
తర్వాత నేను ఆల్రెడీ బయలుదేరుతాం. ఈ కేవలం మా ప్రభుత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమం కోసం ఇప్పుడు నిరవధి ఈ రోజు ఇదొక్కదానికి ఇది పోస్ట్ పోన్ చేసి దీని కథ రేపేందో రేపు వాళ్ళందరినీ కూర్చోబెట్టి కమిటీ సభ్యులతోన వాళ్ళ సెక్రటరీలో కూడా పాసులు ఇస్తలేరు. హైదరాబాద్ ఎవరైతే క్రికెట్ అసోసియేషన్ మెంబర్స్ కూడా పాసులు అందలేదు. చాలా మందికి క్లబ్ మెంబర్స్ కూడా ఫోన్ చేసారు, అన్న సార్ మాకు కూడా పాసులు వస్తలేవు, ఏం జరుగుతుందో అర్థమవుతలేదు అని పరిస్థితి ఉంది. మళ్ళీ క్లబ్ మెంబర్స్కి ఇవ్వకుండా ఆ కాంప్లిమెంటరీ పాసులు ఏం చేస్తున్నారు మరి?
అలా నేను పోతే భయపడిపిస్తున్నా
దయచేసి
అన్న హెచ్సిఏకి ఎన్ని కాంప్లిమెంటరీలు ఇస్తున్నారు?
హరీష్ రావు బిలామంటుండు పోతే.
సన్ రైజర్స్ వాళ్ళు ఎన్ని కాంప్లిమెంటరీలు ఇస్తున్నారు మీకు?
హరీష్ రావు ఈయనైతే తొక్కులో ఒకటేసారి.
దాదాపు 4000 పాసులు వాళ్ళకు కాంప్లిమెంటరీగా ఇచ్చిర్రు. ఆ 4000 పాసులను క్లబ్ మెంబర్స్ కానీ, కొద్దిగా ప్రముఖులకు కానీ, ఇక్కడ ఉండేటువంటి సర్వీస్ చేసే పత్రికా మిత్రులకు కానివ్వండి, కొంత పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇక్కడ ఎవరెవరైతే వర్క్ చేస్తారో వాళ్ళ కాంప్లిమెంటరీ పాసులు ప్రముఖులకు అందరికి ఇచ్చే ఒక ఆనవాయితీగా ఉన్నది. అది వీళ్ళు బ్లాక్ దాంట్లో పెట్టుకొని బ్లాక్లో అమ్ముకోవడం మొదలుపెట్టింది. అది కరెక్ట్ కాదని చెప్పి చెప్తున్నాం.
అక్షర స్కూల్స్
దాంతో పాటు కూడా ఎక్కడిదక్కడ ఇంతకుముందు ఒక ఆధార్ కార్డు పెట్టి ఒక ఆధార్ కార్డుకి ఎవరు ఆధార్ కార్డు వాళ్ళు తీసుకుంటారు? ఒక ఆధార్ కార్డుకు ఒక రెండో నాలుగో ఇస్తారు. బ్లాక్ ఎట్లా బ్లాక్ చేస్తారు? ఎందుకు బ్లాక్ చేస్తున్నారు అట్లా? అంటే పేటిఎం వీళ్ళతో బ్లాక్ చేస్తారా, పేటిఎం బ్లాక్ చేస్తారా తెలియాలి. ఇప్పుడు ఒకటే నిమిషం, కేవలం
తిరుపతి టికెట్ అన్న కొంచెం టైం పడుతుంది, అర్ధగంట కూడా నిమిషాలు.
10 నిమిషాలు, 10 నిమిషాలు ఆన్లైన్ తెలుస్తారు, 10 నిమిషాలు అయిపోయినాయి అంటారు. ఎట్లా తెలుస్తుంది? ఎవరెవరికి ఇచ్చారు ఎట్లా తెలుస్తుంది?
నేను మిమ్మల్ని ఏడమ్ముతుర్రో మీ మీడియా వాళ్ళని తీసుకుపోయే చూపిస్తా. ఆయన రమ్మని మీ మీడియాలో కూర్చొని నేను అమ్ముతలేడని చూపి నేను ప్రూఫ్ నేను తీసుకొచ్చి చూపిస్తా. ఆయన ఎట్లా అమ్ముతుండో నేను ప్రూఫ్ తీసుకొచ్చి.